అందరికి నమస్కారం. Mee venu yadav ఏంటంటే, మనము బ్రతికి ఉండంగా మనిషికి మనిషి మాట్లాడేంత టైం లే లేకపోవడం, అదే సచ్చాక మనం చనిపోయాక ఏడ్చే టైం, ఏడ్చేంత టైం అది ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటే. ఇది నాకు తెలిసిన విషయం. బ్రతికున్నంతసేపు మనతో టైం మాట్లాడేంత టైం లేదు. అదే మనం చనిపోయాక మన చితి దగ్గరికి వచ్చి ఏడ్చేంత టైం అది ఉన్నా లేకపోయినా నా దృష్టిలో మాత్రం అది అవసరం లేదు. బతికున్నప్పుడు దగ్గరికి రానియలేవు, చనిపోయాక నువ్వు నా దగ్గరికి వస్తేంది రాకపోతేంది? నాకు తెలిసిన విషయం. Mee venu yadav ఎవరిని ఉద్దేశించి కాదు.